Khairatabad Ganesh ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కిన భారీ గణపతి. దేశ విదేశాల్లో ఈ మహాగణపతికి ఫ్యాన్స్ ఉన్నారు. వినాయక చవితి వచ్చిందంటే భారీ గణపతిని దర్శించుకునేందుకు దేశ విదేశాలలో ఉన్న భారతీయులు స్వదేశానికి తరలి వస్తుంటారు. 70 ఏళ్లుగా మహాగణపతిగా విరాజిల్లుతున్న ఖైరతాబాద్ గణనాథుడు ప్రతి ఏటా వైవిధ్యమైన రూపంతో భక్తులకు దర్శనమిస్తుంటాడు. వినాయక చవితి వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి సైతం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. అంతటి ప్రసిద్ధి చెందిన మహాగణపతి మంటప ప్రాంగణంలో దేశం సుభిక్షంగా ఉండాలని కోరుతూ పెద్ద ఎత్తున Rudra Homam నిర్వహించారు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఖైరతాబాద్లోని సప్తముఖ మహాశక్తి గణపతి వద్ద లక్ష్మీ గణపతి Rudra Homam అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహాగణపతి 70వ వార్షికోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో 280 జంటలతో 70 హోమగుండాల మధ్య ఈ లక్ష్మీ గణపతి Rudra Homam చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో ఈ హోమం చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.